నేను నా గత వీడియోలో లక్ష్మీదేవికి గుడ్లగూబ ఎలా వాహనమయ్యింది అనే స్టోరీ గురించి తెలుసుకుందామని చెప్పాను. ఆ స్టోరీ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ స్టోరీ టైమింగ్ ఎక్కువగా ఉండటం వలన యూట్యూబ్లో 2 పార్ట్స్గా అప్లోడ్ చేస్తాను. కథలోకి వెళితే ఒకప్పుడు కౌశికుడు అనే గొప్ప విష్ణుభక్తుడు ఉండేవాడు. అతను గొప్ప సంగీత విద్వాంసుడు. సుమధురమైన తన గాన మాధుర్యంతో విష్ణుమూర్తిని కూడా ప్రసన్నం చేసుకున్నాడు. స్థూల శరీరాన్ని విడిన తరువాత విష్ణులోకాన్ని చేరుకున్నాడు. విష్ణుమూర్తి తన ప్రియభక్తుణ్ణి స్వాగతించి అతని గౌరవార్థం ఆంతరంగిక సంగీత సభ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ సభలో తుంబురునికి ఆహ్వానం లభించినప్పటికీ నారదునికి ప్రవేశం లేకుండా పోయింది. అయినా తమాయించుకొని లక్ష్మీదేవి మందిరంలో నుంచి లోనికి వెళ్ళటానికి ప్రయత్నించాడు. అక్కడ కూడా దేవి చెలికత్తెలు అడ్డుపడ్డారు. కోపోద్రిక్తుడైన నారదుడు లక్ష్మీదేవిని శపించాడు. అప్పుడు లక్ష్మీనారాయణులు ఇద్దరూ నారదుని ముందు ప్రత్యక్షమయ్యారు. తమ తప్పును మన్నించమని వేడుకున్నారు. అప్పటికి కాని నారదుని కోపం శాంతించలేదు. తన తొందరపాటుకు పశ్చాత్తాపపడి శ్రీహరి పాదాలపై పడి వేడుకున్నాడు. నారదుని దుఃఖాన్ని చూసి కరిగిపోయిన శ్రీహరి నారదుణ్ణి మన్నించాడు. నారదా, నీ కోపానికేమి నేను చింతించటం లేదు, లోకహితమే జరుగుతుంది, నీవేమీ బాధపడవలసిన అవసరం లేదని చెప్పాడు. నిజంగా నీవు తుంబుర కౌశికుల వలె సంగీతంలో మేటివి కావాలని ఆశిస్తే తాను చెప్పినట్లు చేయమని చెప్పాడు శ్రీహరి. ఉత్తరాన మానస సరోవరానికి అవతల ఒక పర్వత శిఖరం ఉంటుంది. ఆ శిఖరంపై ఒక దివాంధం ఉంది. ఆ ఉలూకుపతికి శుశ్రూష చేసి సంగీతంలో మేటివి కమ్మని దీవించాడు విష్ణుమూర్తి. నారదుడు విష్ణుమూర్తికి కృతజ్ఞతలు తెలిపి మనోవేగంతో పర్వత శిఖరాన్ని చేరాడు. ఆ పర్వత శిఖరంపై తెరలు తెరలుగా వినిపిస్తున్న గాన మాధుర్యాన్ని పట్టుకొని ఆవలిగిరి శిఖరం చేరాడు నారదుడు. ఆ పర్వత శిఖరంపై గంధర్వ, కింపురుష, కిన్నెర, అప్సరసాదులెందరో సంగీతాభ్యాసం చేస్తున్నారు. వారి మధ్య గురుపీఠం మీద దివ్యకాంతులతో ప్రకాశిస్తున్న గానబంధును చూశాడు నారదుడు. గానబంధు ఆసనం దిగి నారదుని దగ్గరికి వెళ్లి వినయంతో కుశల ప్రశ్నలు వేశాడు. ఏ తెంచిన కారణం చెప్పమని అడిగాడు. గానబంధు వినయానికి, సంగీత పాటవానికి ముగ్ధుడయ్యాడు నారదుడు. తనకు తెలియని ఈ సంగీతవేత్త ఎవరని ఆలోచనలో పడ్డాడు. గానబంధు నారదుని ఆంతర్యం గ్రహించి ముందు తానెవరో వివరింపసాగాడు. ఒకప్పుడు భువనేశుడనే రాజు ఉండేవాడు. అతను చాలా జాలిగుండె కలవాడు, ధర్మవర్తనుడు. సాంప్రదాయానుసారం ధర్మకార్యాలన్నీ క్రమం తప్పకుండా ఆచరించాడు. కానీ సంగీతాన్ని మాత్రం నిషేధించాడు. భగవంతుణ్ణి కూడా భక్తి గీతాలతో స్తుతించకూడదని ఒక నియమాన్ని పెట్టాడు. ఒకరోజు హరిమిత్రుడు అనే బ్రాహ్మణుడు రాజాజ్ఞను మరచిపోయి భగవంతుణ్ణి కీర్తిస్తూ గానం చేశాడు. ఆ గాన మాధుర్యంలో మునిగిపోయిన ప్రజలు కూడా పాడకూడదన్న విషయాన్ని మరచిపోయారు. వెంటనే రాజభటులు వచ్చారు. హరిమిత్రుణ్ణి రాజు ముందు నిలబెట్టారు. రాజు ఆలోచనలో పడ్డాడు. పాడినవాడు బ్రాహ్మణుడు, బ్రహ్మహత్య మహాపాపం, మరణ శిక్షతో సమానమైనది రాజ్య బహిష్కరణ అని ఆలోచించాడు. హరిమిత్రుని సంపదనంతా దోచుకొని అతనిని రాజ్యం నుండి వెళ్ళగొట్టారు. దీనికి రిలేటెడ్ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.